ఇప్పుడు ఇక్కడ ధర్నా నిర్వహించిర్రు, అసలు ఎందుకు నిర్వహించిర్రు, అసలు ఏం చేస్తుర్రు, ఈ ధర్నా దేనికోసం చెప్పురు జర.
ముందుగా నా పేరు ద్రోణాచారి, గ్రేటర్ హైదరాబాద్ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడిని. ఈ రోజు ఇక్కడ ధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే, 5 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ను ఏదైతే 8,700 కోట్ల రూపాయలను ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మొండి వైఖరి వహించి ఏదైతే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం, దానికి కారణంగా ఈరోజు విద్యార్థులు కాలేజీలకు పోతే విద్యార్థులకు స్కాలర్షిప్స్ రాక, ఫీజు రియంబర్స్మెంట్స్ రాక, ఏదైతే విద్యార్థులకు మిగతా ఎగ్జామ్లకు కానీ లేదు అని అంటే విద్యార్థులకు జాబ్స్ కానీ కంపెనీలకు పోవడానికి పోతే కూడా సర్టిఫికెట్స్ చేయకపోతే ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే విద్యార్థులు వచ్చి అన్నమా రామచంద్ర అని చెప్పేసి జాజుల సీనన్న గారిని వేడుకుంటే విద్యార్థుల పక్షాన మనం ఉండాలని చెప్పేసి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే విద్యార్థులకు 56 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి తిని చనిపోవడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు ఏదైతే ఈ రెడ్ల ప్రభుత్వాన్ని అనగదొక్కి బహుజన రాజ్యం తెచ్చుకొని ఏదైతే ఫీజుల రియంబర్స్మెంట్ కావచ్చు, రానున్న ప్రభుత్వం మనదే కాబట్టి దానికోసం ఈరోజు ఉద్యమించడం జరిగింది. జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో ఏదైతే వీళ్ళ ఎమ్మెల్యేల కొడుకులు, ఎంపీల కొడుకులు వీళ్ళు ఏదైతే సన్న బియ్యం తింటారు, కానీ మాలాంటి విద్యార్థులు ఏదైతే అదే పురుగుల బువ్వ తినడం, అదే నీళ్ళ చారు తాగడం.
అంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, లేదు గత ప్రభుత్వం అట్లా పెట్టింది, ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వము సన్న బియ్యమే పెడుతుంది, మా కొడుకులు తినే అన్నమే వాళ్ళు తింటున్నారు అని చెప్తూనే ఉన్నారు కదా ప్రెస్ మీట్.
ఇప్పటికి మీరు అంటారు కదా వాళ్ళు సన్న బియ్యం తింటారు అంటగా, ఒక్క కొడుకు ఎమ్మెల్యేల కొడుకు, ఎంపీల కొడుకులు ఒక చాక్లెట్ ధర ఎంత 100 రూపాయలు పెట్టి తెచ్చుకుంటారు. నా యొక్క విద్యార్థులు, నా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు పూటకు 26 రూపాయలు కేటాయిస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఒక్క వాళ్ళ రెడ్ల కొడుకులు, ఎమ్మెల్యే కొడుకులు, ఎంపీల కొడుకులు ఒక చాక్లెట్ ధర ఒక విద్యార్థికి భోజనం పెట్టేటువంటి వసతి లేదు. ఒక విద్యార్థికి కేటాయించేది 70 రూపాయలు మాత్రమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ను విడుదల చేసి ఏదైతే విద్యార్థులు తలుచుకుంటేనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. లేదంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టినాం, అదే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొంద పెడతాం. జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో మేము ముందుండి బహుజన రాజ్యం తెచ్చే దిశగా మేము ప్రయాణిస్తామనేసి కోరుచున్నాను.
అంటే ఒకటే మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇప్పటి వరకు కూడా మరి ఫుడ్ పాయిజన్ అయ్యి కొంతమంది చాలా వరకు 56 మంది వరకు చనిపోయినారు గవర్నమెంట్ హాస్టల్లల్లా. అక్కడనేమో మేము ఫుడ్ బాగా పెడుతున్నాము, ఇది గత ప్రభుత్వ వైఫల్యము అని అంటున్నారు. కానీ ఇప్పటి వరకైనా చనిపోయిన కుటుంబాలకు ఏమన్నా ఎవరైనా నాయకులు వచ్చి పలకరించారంటారు?
ఇప్పటి వరకు 56 మంది విద్యార్థులు గత ప్రభుత్వంలో అయిపోయింది, ప్రభుత్వం పాలన అయిపోయింది, వచ్చింది నీ ప్రభుత్వం. విద్యార్థులు చనిపోతే వాళ్ళకి బాధ్యత వహించాల్సింది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్క నాయకుడు కూడా వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసినా మేము ఫుడ్ పెడుతున్నాం, మటన్ పెడుతున్నాం, చికెన్ పెడుతున్నాం అంటారు. కానీ ఒక విద్యార్థికి మటన్ ఎంత, 50 గ్రాముల మటన్ పెడితే విద్యార్థికి సరిపోతుందా?
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల వల్లనే విద్యార్థులు చనిపోతున్నారు. ఏ ఒక్క విద్యార్థిని కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు. ప్రతి విద్యార్థికి గురుకుల పాఠశాలలు, బీసీ హాస్టల్స్కు వెన్నుదండగా మేముంటాం మీకోసం అని చెప్పి తమ జీవితాన్ని త్యాగం చేసి మా కోసం ఉన్న నాయకుడు జాజుల సీనన్న గారు. ఈ యొక్క ప్రభుత్వాలు, ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా విద్యార్థుల పక్షాన లేవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, చివరిగా మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాలన ఎలా ఉందంటారు విద్యార్థుల పట్ల?
విద్యార్థుల పక్షాన గత ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది, దానికన్నా 100% ఈ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిందంటారు?
100కి 200% అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.